నమస్తే friends, welcome to my channel Ganesh garden vlogs. నేను మొక్కలు కొన్ని ఆర్డర్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ VGR garden నుంచి ఇంతకుముందు కొన్ని ఆర్డర్ పెట్టాను తెలుసు కదా మీకు. చాలా మొక్కలు బాగుంటాయి ఫ్రెండ్స్. ఇలా దగ్గర పూల మొక్కలు అయితే మంచిగా ఉంటాయి. పూల మొక్కలు, పండ్ల మొక్కలు చాలా తక్కువ ధరలో వచ్చే మొక్కలు ఫ్రెండ్స్. అయితే మనకి ఇప్పుడు పార్సల్ వచ్చింది చూడండి. ఈ పార్సల్ మొక్కలు ఏమేమి ఉన్నాయో చూద్దాం. అయితే ఇక్కడ మనకు మొక్కలు ఎంత కూడా అంటే 20 రూపాయల కూడా మొక్క వస్తుంది ఫ్రెండ్స్. 20 రూపాయలు కొన్న మొక్కలు రేపు మళ్ళీ వీడియోలో చూపిస్తా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి ట్రాన్స్ప్లాంట్ చేసేటప్పుడు మనం ఆ వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే చాలా బాగానే ఉన్నాయి మొక్కలు అయితే. ఎందుకంటే ఈ మొక్కలు ఇప్పుడు ఎందుకు ఓపెన్ చేస్తున్నా అంటే ఫ్రెండ్స్, రేపు మొక్కలు పెట్టేస్తాయి. ఎందుకంటే మళ్ళీ టైం ఉండదు. ఎందుకంటే మొక్కలు ఎట్లా వచ్చినాయి, మొక్క కాస్ట్ ఎంత పడ్డది అనేది మాత్రం ఈ వీడియోలో వివరిస్తా. మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తా ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తా, ప్లస్ స్క్రీన్ మీద కూడా నెంబర్ పెడతా. కానీ ఆర్డర్ మాత్రం లేట్ అవుతుంది ఫ్రెండ్స్. కనీసం మనకు 15 రోజులు పడుతుంది. వీళ్ళు పార్సల్ చేసే టైం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అంటే మనం ఆర్డర్ పెట్టేసి వాళ్ళ వాట్సాప్ నెంబర్ నుంచి మనకు మెసేజ్ వస్తుంది. వాట్సాప్ నెంబర్ నుంచి మెసేజ్ వస్తే మనకు గూగుల్ ట్రాక్ మళ్ళీ వీళ్ళు డిటిడిసి కొరియర్తో పార్సల్ చేస్తున్నారు ఎక్కువ. పార్సల్ చేసిన మొక్కలు అయితే ఇట్లా వచ్చినాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఈ కవర్లో మనకు మొక్కలు వచ్చినాయి. ఈ కవర్లో వచ్చిన మొక్కలను మనం ఇప్పుడైతే పరిశీలిద్దాం మొత్తం. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక ఇది పార్సల్ కవర్, మనకు వచ్చిన కాటన్ కవర్ ఇది. ఇందులో మొక్కలు అయితే చాలా చిన్న చిన్న మొక్కలు ఉంటాయి ఫ్రెండ్స్. వీళ్ళు చాలా జాగ్రత్తగా మొక్కలు పార్సల్ అయితే చేస్తారు. ఇప్పుడు మేము కూడా సీల్ తీస్తాను, సీల్ తీసినాక చూపిస్తా ఫ్రెండ్స్. ఒకసారి కట్ చేస్తే వస్తుంది. ఒక్కసారి ఆగండి. అయితే మొత్తం ఇక్కడ ఓపెన్ చేస్తున్నా చూడండి, మనం ఇట్లా కట్ చేస్తున్నా. మొక్కలు అయితే మనకి 20 రూపాయల కూడా వచ్చినాయి. ఇక్కడ ఒక 2-3 పండ్ల మొక్కలు కూడా పెట్టుకున్నాం ఫ్రెండ్స్. జామ మొక్కలు ఉంటాయి కదా, జామ మొక్కలు కూడా 20 రూపాయల కూడా వచ్చింది. జామ మొక్క ఒకటి పెట్టిన, ఇంకోటి కొన్ని మొక్కలు వాళ్ళ దగ్గర మనకు వాట్సాప్లో నెంబర్ ఇస్తారు కదా ఫ్రెండ్స్. అయితే గూగుల్ ఉంటుంది ఇలా సైటు, గూగుల్ క్రోమ్లో మనం VGR gardens అని కొట్టేసి వస్తుంది. VGR garden కొట్టంగానే మనకు వాళ్ళ ఆర్డర్స్ అన్నీ కనబడుతుంటాయి. అయితే కొన్ని మొక్కలు అయితే స్టాక్ అవుట్ అయిపోతాయి. స్టాక్ అవుట్ అయిపోయినాయి మళ్ళీ చూసుకొని పెట్టుకోవాలి. ఇట్లా మనం చూసుకొని మొక్కలు ఆర్డర్ పెట్టుకొని అయితే మొక్కలు అయితే తెచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్, మనకి December 16th delivery order pack చేసిండ్రు. మనం వచ్చేసి 15 రోజుల కిందట ఆర్డర్ పెట్టినాం ఫ్రెండ్స్. ఆర్డర్ పెట్టిన మొక్కలను అవన్నీ డీటెయిల్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. అయితే మొక్కలు అయితే వారం రోజులు పట్టింది ఫ్రెండ్స్. 24th వల్ల చూడండి, 24th నాడు ఈవినింగ్ ఓపెన్ చేస్తున్నా. యాక్చువల్గా నిన్న వచ్చినాయి, నిన్న డెలివరీ రావాల్సింది, నేను లేకుండి హైదరాబాద్ వెళ్ళుంటి. అందుకే ఇప్పుడైతే ఈ కవర్ అయితే ఓపెన్ చేస్తున్నా. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇంత బాగా పార్సల్ చేసింది చూడండి. పేపర్ పెట్టేసి, పేపర్ పెడితే ఏమవుతుంది అంటే ఫ్రెండ్స్, మా మొక్కలు అంటే ఆరిపోవు. ఇక చిన్న చిన్న మొక్కలు కూడా ఇంత బాగున్నాయి చూడండి. ఇవన్నీ పూల మొక్కలు కొన్ని పండ్ల మొక్కలు అని చెప్పాను కదా, ఈ మొక్కలు అయితే ఆర్డర్ పెట్టినాం. వీళ్ళ దగ్గర 20 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి ఫ్రెండ్స్. ఇంతమంది 15 రూపాయలు, 25 రూపాయలు ఉండే, 20, 25 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. ఇగో ఇది లిస్ట్ ఫ్రెండ్స్. ఇది తమిళనాడులో ఉంటుంది ఫ్రెండ్స్, ఇలా తమిళనాడులో ఉంటుంది. మనం ఎన్ని మొక్కలు పెట్టినామంటే 11 మొక్కలు పెట్టినాం చూడండి. ఆర్డర్ మన సీరియల్ నెంబర్ 11 ఇచ్చినాం. 11 మొక్కలకు మనకు వచ్చిన ఖర్చు ఎంత అంటే ఫ్రెండ్స్ చూడండి, 320 రూపాయలు. మొత్తం ఆర్డర్ ఇది వచ్చేసి డెలివరీ ఛార్జ్ 99 రూపాయలు, అంటే 405 రూపాయలు పడ్డది ఫ్రెండ్స్ మనకు. ఎన్ని మొక్కలు వచ్చినాయి చూడండి 400 రూపాయలకు. మనకి ఇక్కడైతే ఒక 100 రూపాయలకు ఒక మొక్క దొరుకుతుంది. ఈ మొక్కలు మ్యాక్సిమం ఇటువంటి ఇది ఏంటిదంటే పండ్ల మొక్క. ఈ రెండు పండ్ల మొక్కలు ఏమంటారు, ఇది జామ మొక్క చూడండి ఎంత చిన్నగా ఉన్నది చూడండి, జామ మొక్క ఇట్లుంటాయి ఫ్రెండ్స్. మొక్కలు చిన్నగానే ఉంటాయి. మన దగ్గర కొన్ని ఎదిగినాయి ఫ్రెండ్స్, ఏం లేదు మన దగ్గర ఎదగలేదని మాత్రం నేను చెప్పలేను. ఎందుకంటే ఇగో ఇది గులాబీ మొక్క, ఇగో ఇది కూడా ఈ రెండు మొక్కలు సేమే ఫ్రెండ్స్. ఈ రెండు మొక్కలు మొత్తం మీద 10 మొక్కలు అయితే ఆర్డర్ పెట్టుకుని ఇగో ఈ మొక్కలు మనకు ఎంత ప్యాకింగ్ చేసింది చూడండి, రూట్స్ కాడ డిస్టర్బ్ కాకుండా ఇట్లా ప్యాకింగ్ చేసి చాలా జాగ్రత్తగా పంపించింది ఫ్రెండ్స్. తక్కువ ధరలో మొక్కలు కావాలనుకుంటే వీళ్ళ దగ్గర ఆర్డర్ పెట్టుకోవచ్చు. పూల మొక్కలు, పండ్ల మొక్కలు, గ్రాఫ్టెడ్ మొక్కలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్ వీళ్ళ దగ్గర. వీళ్ళు తమిళనాడులో ఉంటుంది. కావాలంటే చూడండి, ఇగో మీకు మొత్తం తమిళనాడు పేపర్ వేసి ప్యాక్ చేసి పంపించిండ్రు. మీకు కూడా తక్కువ ధరలో మొక్కలు కావాలనుకుంటే ఈ సైట్లో ఆర్డరు పెట్టేసి ఫ్రెండ్స్, దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కూడా తక్కువ ధరలో కావాలనుకుంటే సైట్ పేరు చెప్తున్నా చూడండి ఫ్రెండ్స్, చూడండి విజే లైవ్ ప్లాంట్స్ ఇవన్నీ VGR gardens అని ఉంటాయి, ఇక్కడ ఉంటుంది చూడండి, VGR gardens అని ఉంటుంది. ఇక్కడ మనకు కవర్ అయింది, ఇక్కడ పైన కూడా ఉంటుంది. వీళ్ళ లైవ్ ప్లాంట్స్ VGR gardens అని గూగుల్లో క్రోమ్లో కొడితే వస్తుంది. Thank you friends, ఉంటా, బై బాయ్.